జై Srimannarayana. Hi friends, welcome back to our channel Shekar vlogs. Friends, ఈరోజు మనం కాశీలోని మృత్యుంజయ మహాదేవ మందిరం వద్ద ఉన్నాము. కాశీలోని విశ్వేశ్వర గంజ్లోని దారానగర్లో ఉంటుంది ఈ ఆలయం. ఈ ఆలయం గురించి పూర్తి వివరాలు, ఈ ఆలయ చరిత్ర ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రావణేశ్వర మందిరం అని కూడా పిలువబడే మృత్యుంజయ మహాదేవ మందిరం పవిత్రమైన Varanasi లోని అత్యంత ప్రసిద్ధ దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయంలో చిన్న చిన్న ఆలయాలు వేల సంవత్సరాల నాటివని చెబుతూ ఉంటారు. అయితే ప్రస్తుత భవనము 1800 శతాబ్దంలో నిర్మించబడింది. మృత్యుంజయ మహాదేవ ఆలయంలో శివలింగం, బావి కూడా ఉంది. ఇక్కడున్న దేవాలయాలు తన భక్తులందరినీ అసహజ మరణాల నుండి దూరంగా ఉంచుతాయని, అనారోగ్యాలను నయం చేస్తుందని భక్తులు నమ్ముతారు. మృత్యుంజయ ఆలయాన్ని భక్తులు ఇక్కడ శివుడిని మృత్యుంజయ మహాదేవ్, మరణంపై విజయం సాధించిన గొప్ప దేవుడిగా పూజిస్తారు. మృత్యుంజయ ఆలయం పక్కనే ధన్వంతరి బావి. ఇదే ధన్వంతరి బావి. ఈ బావికి అన్ని వైపులా చేదడానికి ఉంది. సర్వరోగ నివారణగా ఈ బావిని కొలుస్తారు. దేవతల వైద్యమని ధన్వంతరి అని అంటారు. చాలామంది చాలా కష్టమైన వ్యాధి వచ్చినప్పుడు, దాని మీద ఎలాంటి మందు పనిచేయనప్పుడు ధన్వంతరి దేవుణ్ణి కొలుస్తాము. వ్యాధికి సంబంధించిన మందు దొరకాలి, మనకు పని చేయాలని మొక్కుకుంటాము. అలాంటి గొప్ప బావి కొన్ని వేల సంవత్సరాలుగా ఈ వాటర్ ఇదే హైటులో ఉన్నాయి. రోజు ఇక్కడికి కొన్ని వేల మంది వచ్చి ఇక్కడ నీరు తాగడమే కాకుండా ఇంటికి తీసుకెళ్తున్నారు. 5 ప్లేస్ల నుండి హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్, ప్రయాగ్రాజ్, ఉత్తరాఖండ్ నుండి వాటర్ ఇక్కడ కలుస్తుంటాయి. అందుకే ఈ వాటర్ తాగితే సర్వరోగ నివారణ అని అంటారు. మనం కూడా తాగుదాం పదండి. వచ్చిన వాళ్ళకి తాగడానికి ఇక్కడ రాగి చెంబులలో వాటర్ ఇస్తారు. ధన్వంతరి స్వామివారు ఇక్కడ కాశీ నుండి వెళ్తున్నప్పుడు ఆయన యొక్క భాండారం అతను కుండలాంటిది క్యారీ చేస్తారు. దానిలో ఉన్న నీరు అమృతంతో సమానం. ధన్వంతరి స్వామివారి దగ్గర మిగిలిన వాటర్ని, ఆ నీళ్ళని ఇక్కడ బావిలో పోసి వెళ్ళిపోయాడు. అందుకే ఈ బావికి అంత విశిష్టత. ధన్వంతరి విష్ణువు అవతారం, ఆయుర్వేద ఔషధ దేవుడు.
మృత్యుంజయ మంత్రం చదివి బావిలోని నీటిని తమపై చల్లుకుంటే అనారోగ్యాలను నయం చేస్తాయని నమ్ముతారు. జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన ఆలయం మృత్యుంజయ ఆలయం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.